గ్రీన్ మ్యాన్ ఆఫ్ కొత్తగూడెం అని అందరి చేత పిలువబడే మొక్కల రాజశేఖర్, కొట్టూరి నూర్వి రాజశేఖర్ అందరికీ సుపరిచితులు. ఆయన ఒక ప్రకృతి ప్రేమికుడు, ఆయన ప్రకృతి సైనికుడు. మొక్కలు నాటడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. మొక్క నాటందే ఆయన రోజు పరిపూర్ణం కాదు. తన కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తారో మొక్కలు నాటడాన్ని కూడా అంతే ప్రేమిస్తారు. ప్రకృతిని కాపాడడానికి చేసే కృషిని కూడా అంతే ప్రేమిస్తారు. అందుకే ఆయన అందరివాడయ్యాడు, ప్రకృతికి ముద్దుబిడ్డ అయ్యాడు. ప్రకృతి మాత సేవ కోసం మొక్కల రాజశేఖర్ ప్రారంభించిన ప్రకృతి హరిత దీక్ష ప్రారంభమై గురువారం నాటికి 1500 రోజులు పూర్తయ్యాయి. ఆ సందర్భంగా 1500వ మొక్కను Mahabubabad motor vehicle inspector, TGOs Bhadradri Kothagudem జిల్లా అధ్యక్షులు సంగం వెంకటపుల్లయ్య, అటవీ శాఖ డిఆర్ఓ సత్రాజీ ఆలీ, విశ్రాంత ఫారెస్ట్ మేనేజర్ శ్రీరాములు తదితర ముఖ్యుల మధ్య నాటడం జరిగింది. ఈ సందర్భంగా Mahabubabad motor vehicle inspector, Telangana gazetted officers Bhadradri Kothagudem జిల్లా అధ్యక్షులు సంగం వెంకటపుల్లయ్య మాట్లాడుతూ, ప్రపంచ పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేపట్టిన ప్రకృతి హరిత దీక్ష వ్యవస్థాపకులు కొట్టూరి నీరు రాజశేఖర్ ఆదర్శప్రాయులని అన్నారు. మొక్కల రాజశేఖర్ స్ఫూర్తితో తాను కూడా ప్రకృతి హరిత దీక్ష చేపట్టి ఇప్పటి వరకు గడిచిన 182 రోజులుగా 1559 మొక్కలు నాటినట్లు సంగం వెంకటపుల్లయ్య తెలపడం విశేషం. 2016లో ప్లాస్టిక్ బొకేలు వద్దు, పచ్చని మొక్కలే ముద్దు అనే నినాదానికి మొక్కల రాజశేఖర్ శ్రీకారం చుట్టి అతిథుల వద్దకు వెళ్ళినప్పుడు వారికి ప్లాస్టిక్ బొకేల బదులు పచ్చని మొక్కలు ఇవ్వడం ప్రారంభించారని సంగం వెంకట పుల్లయ్య తెలిపారు.
తప్పనిసరి ప్రేమికులకు, పర్యావరణ పరిరక్షకులకు నమస్తే. ఈరోజు ఆగస్టు 8వ తేదీ 2024 సంవత్సరం. ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని టిఎన్జిఓస్ కాలనీలో మా forest department retired manager Shri Ramulu గారి ఇంటి ఆవరణలో మరియు వారి ఆధ్వర్యంలో మరియు ఫారెస్ట్ డివిజన్ డిఆర్ఓ శ్రీ సర్తాజ్ అలీ గారు ఆధ్వర్యంలో శ్రీ మొక్కల రాజశేఖర్, గురు రాజశేఖర్ గారు అంటారు. వారు సింగరేణి వారు నిరంతరం ఒక మొక్కని తప్పనిసరిగా నాటాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ప్రకృతి అభివృద్ధి తీసుకొని ఈరోజు 1500వ రోజు మా కాలనీలో నాటడం చాలా సంతోషం. వారు ఈ విధంగా నాటుకుంటూ మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా నేను అదృష్టవశాత్తు నేనే ముఖ్య అతిథి అయినాను. రెండో సంవత్సరం పూర్తయిన సందర్భంలో కూడా నేనే ముఖ్య అతిథిగా అవకాశం ఏర్పడింది. ఈరోజు 1500 రోజు పూర్తయిన సందర్భంగా ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. నేను కూడా వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని, ప్రకృతి హరిత దీక్ష తీసుకొని కంటిన్యూగా నిరంతరం 180 రోజుల పాటు మొక్కలు నాటడం జరిగింది. సుమారుగా 1500 మొక్కలు నాటడం కానీ పంచడం కానీ జరిగింది. వాటిలో ఎక్కువ కూడా వృక్షజాతి మొక్కలు ఎక్కువ నాటడం జరిగింది. వాటిలో పళ్ళ మొక్కలు కూడా ఎక్కువ నాటడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వారి యొక్క స్ఫూర్తి నా ఒక్కరికే కాదు, వందలాది మందికి స్ఫూర్తి నింపి చాలామంది ఇట్లా ప్రకృతి హరిత దీక్ష తీసుకొని మొక్కలు నాటడం ప్రారంభించారు, పంచడం ప్రారంభించారు. వారు ప్రత్యేకంగా ఇప్పుడు ఎన్ని వేలు అయినాయి?
25,000.
దాదాపు 25,000 మొక్కలు వారు నాటడం కానీ,
2 లక్షల మొక్కలు పంచాము.
2 లక్షల మొక్కల వరకు పంచడం జరిగింది.
10 లక్షల గింజలేమో నాటినాం.
10 లక్షల గింజల వరకు నాటడం జరిగింది. ఎక్కడ ఫంక్షన్ ఉన్నా కూడా, ఎక్కడ చిన్న ఫంక్షన్ అయినా, పుట్టినరోజు, అన్ని వేడుకలకు, అన్ని కార్యక్రమాలకు కూడా మొక్కని బహుమతి ఇవ్వటం వారితోనే ప్రారంభించడం జరిగింది. ప్రకృతి హరిత దీక్ష అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థని ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో ఈ విధంగా మొక్కలు నాటుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం బాధ్యత తీసుకొని ఈ విధంగా పూల మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ, వృక్షజాతి మొక్కలు కానీ, ఎవరింటి పరిస్థితి అనుకూలంగా, స్థలం అనుకూలంగా చూసి ఆ విధంగా మొక్కలు నాటి పెంచాలని కోరుకుంటున్నా. ఎందుకంటే పర్యావరణం, ప్రకృతి బాగుంటేనే మానవుడి యొక్క మనుగడ కానీ మిగిలిన జీవరాశుల మనుగడ ఉంటుంది. అన్ని జీవరాశులు సమపాళల్లో ఉన్నప్పుడే దాన్ని జీవ వైవిధ్యం అంటాం. జీవ వైవిధ్యాన్ని కాపాడుకుంటేనే మానవుడి యొక్క భవిష్యత్తు, లేకపోతే కష్టం. ఇప్పటికే పర్యావరణం పాడైపోవటం వల్ల మనకి చూస్తున్నాం, వర్షాకాలం కాదు, శీతాకాలం కాదు, చెమటలు పోస్తున్నాయి. ఏసీ లేకపోతే బతకలేని రోజులు వచ్చినాయి. అంటే ఎంత స్థాయిలో పాడైపోయిందో మనకు అర్థమవుతుంది. ప్రపంచ పరంగా కూడా ఈ సంస్థలు, వ్యవస్థలు అన్నీ కూడా ఘోషిస్తున్నాయి, పర్యావరణం పాడైపోయింది, ప్రకృతిని కాపాడుకోవటం కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో. కాబట్టి ఎవరి వంతు వాళ్ళు బాధ్యతగా, ముఖ్యంగా పుట్టినరోజు, పెళ్లి రోజు అని, పిల్లల పుట్టినరోజు అని, ఉద్యోగం వచ్చిన రోజు అని, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న రోజు అని, వాహనం కొనుక్కున్న రోజు అని, అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళ యొక్క వర్ధంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మొక్కలు నాటి పెంచాలని కోరుకుంటున్నా. ఆ విధంగా బాధ్యతగా వ్యవహరించినట్లయితేనే మన పిల్లలు, మన అందరం కూడా మన భవిష్యత్తు తరాలని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ కూడా ఎవరంతు వాళ్ళు బాధ్యతగా ఈ పర్యావరణ రక్షణలో పాల్గొనాలని కోరుకుంటూ మా అందరి తరఫున మొక్కల రాజశేఖర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఇంకా దేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, తద్వారా వేలాది మందికే కాకుండా లక్షలాది మందికి, కోట్లాది మందికి స్ఫూర్తి నింపాలని కోరుకుంటూ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you, Thank you sir.
ఈ సందర్భంగా మొక్కల రాజశేఖర్ మాట్లాడుతూ తాను ప్రారంభించిన ప్రకృతి హరిత దీక్ష 1500 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ గజెటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు సంగం వెంకటపుల్లయ్య, డిఆర్ఓ సత్రాజీ ఆలీ, ఫారెస్ట్ విశ్రాంత మేనేజర్ శ్రీరాములు తదితరులకు ధన్యవాదాలు తెలియజేశారు.
మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి శ్రీ సంగం వెంకటపుల్లయ్య గారు ఎంతో సపోర్టుగా మాకు ఉన్నారు. అదేవిధంగా డిఆర్ఓ గారు సత్రాజ్ అలీ గారు కూడా, మరియు అదేవిధంగా రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ రాములు గారు కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉండి మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మీకు ప్రకృతి హరిత దీక్ష గౌరవ సభ్యులు, ప్రకృతి ప్రేమికుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.